హాయ్ అండి, నమస్తే. కళ్ళకు ఎంతో మేలు చేసే పొనగంటి ఆకుకూరతో ఒక రెసిపీ చేసుకుందామండి. ఆకుకూరలు అంటే తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు కూడా. పొనగంటి కూరను తెచ్చుకొని కాడలు లేకుండా ఆకులు మాత్రమే వలిచిపెట్టుకొని సాల్ట్ వాటర్లో బాగా కడిగి ఉడికించి పెట్టుకోవాలండి. ఇలా లైట్గా ఉడికించి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన స్టవ్ పైన బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి అది కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక్క ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి లైట్గా వేగిన తర్వాత ఒక వెల్లుల్లి కూడా వేయండి. వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అది కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అది కూడా వేసి వేగాక కరివేపాకు కూడా కొంచెం వేసి వేగించుకోండి. ఇప్పుడు ముందుగా ఒక అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును వేసి లైట్గా వేగించి పసుపు కూడా వేయండి. కొంచెం చిన్న టీ స్పూన్తో పసుపు వేసి లైట్గా వేగించిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగే మూత పెట్టి మగ్గనివ్వండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పొనగంటి ఆకుకూరను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా లైట్గా వేగిన తర్వాత ఒకసారి ఇలా కలిపి అప్పుడు ఈ పొనగంటి కూరను వేసి వేగించుకుందాం. ఒక రెండు నిమిషాలు వేగించుకుందామండి. ఇలాగా ఇలా వేగించుకుంటే ఏమైనా పచ్చివాసన అనేది ఉంటే పోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టి మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దానికి తగినంత సాల్ట్ యాడ్ చేద్దాం. సాల్టు, కొంచెం కారం, మీకు మీ రుచికి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా పచ్చి కొబ్బరి నేను వేసుకో వేయండి, లేదంటే నేను నేతిలో వేగించేస్తున్నాను కొబ్బరిని, మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి వేగించి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇదంతా కూడా సిమ్లోనే చెయ్యాలి. అలాగా వాటర్ ఆవిరికి అలా దిగి బాగా కుక్ అవుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఆ పప్పు ఉడికిందో లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. పెసరపప్పు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసి వేసుకోండి. ఇది రోటీస్తో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది.